Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. మార్నింగ్ ఇంకా పిల్లలైతే లేవలేదు అప్పటికి. నేనైతే ఇవాళ కొంచెం అర్లీగానే లేచాను. ఇంకా నేను లేచేసరికి అమ్మ అప్పుడే ముగ్గు స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ముగ్గు చూస్తే అర్థమైపోయే ఉంటుంది ఇది ఏ రోజు వ్లాగ్ అనేది. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో ఇంకా మార్నింగ్ ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఆ బర్డ్స్ సౌండ్స్, అలాగే ఇంకా కోడి పుంజుల సౌండ్స్, అసలు చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఇంకా అమ్మ అయితే ఇదిగోండి ముగ్గు వేసింది. అమ్మ చాలా బాగా వేస్తుంది ముగ్గులు. ఫ్రాంక్గా చెప్తున్నాను, నాకైతే అంతగా రావు, కానీ మా అమ్మ అయితే చాలా బాగా వేస్తుంది.
ఎక్కడికి? కొట్టం కాడికా? అసలు ఇప్పుడేగా లేచింది. ఓయ్ షన్ను ఇటు.
ఇంకా జస్ట్ అప్పుడే లేచాడు మా చిన్నోడు. ఇంకా లేవగానే సావిడి దగ్గరికి అయితే పరిగెత్తాడు అనమాట. అసలు నేను ఉన్నానా లేనా అని కూడా ఒక్కొక్క రోజు పట్టించుకోడండి. ఇవాళనే కాదు ప్రతిరోజు ఇక లేవగానే ఇక ఇద్దరు సావిడి దగ్గరికే వెళ్తారు. మా పెద్దోడైతే అప్పటికి ఇంకా లేవలేదు, కానీ మా చిన్నోడు మాత్రం లేచి ఇంకా వెళ్ళిపోయాడు. అంటే అక్కడ నాన్న ఉంటారనమాట. నాన్న గేదెల దగ్గర పని అట్లా చేస్తూ ఉంటారు, మేత వేయడం అని అట్లా. సో వీళ్ళకి కూడా చెప్పాను కదా పనులు చాలా ఇంట్రెస్ట్. సో అది కాక పీస్ఫుల్గా ఉంటుంది మార్నింగ్ టైము, చల్లటిగా చల్లగా ఉంటుంది, చల్లటి గాలి వస్తుంది. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే అక్కడికే వెళ్తారనమాట. ఇంకా అటు ఇటు తిరిగి కొంచెం సేపు ఆడుకొని కొంచెం సేపు మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి, ఇంకా మా పెద్దోడేమో సైకిల్ దొక్కుంటాడు అనమాట మార్నింగ్ లేవగానే. సో ఇంకా అట్లా ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తారు. ఇంకా ఎప్పటికో వస్తారనమాట. అది కూడా నేను పిలిస్తే బ్రష్ చేద్దు రండి, టిఫిన్ చేద్దు రండి అంటేనే వస్తారండి, లేదంటే అస్సలు రారనమాట. సో అది అట్లుంటుంది పిల్లలతో. ఇంకా ఇదిగోండి ఆ తర్వాత అయితే నేను ఇంకా ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసాను. డైలీ మా అమ్మే ఊడ్చేస్తుందిలేండి, కాకపోతే ఇవాళ ఊడవలేదు, బయట పని చేసుకుంటుంది అందుకని చెప్పేసి ఇంకా నేనే అట్లా ఊడ్చేసాను. సో ఇంకా తర్వాత ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా, ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే మసాలా దోశ అయితే వేస్తున్నానండి.
వాళ్ళంటారు.
తాడు
ఇప్పుడే వస్తావు,
తాళం లేదు కదా మనకు.
ఇప్పుడే వస్తాడంట. ఇప్పుడే
తాళం పెట్టే చెప్పు.
నిన్న బండి తాళం పెట్టేసిరేసా.
నువ్వు బారేసావు రోడ్డు మీద
టిఫిన్ చేసి ఎటన్నా వెళ్ళండి, నేను నీకు అడగను. నిన్న వెళ్ళారే అట్టా దెబ్బలు పడిపోతాయి అబ్బాయి.
తీస్తారా బాగొట్టి ఈసారి బాగొడతా.
నువ్వు వాడికి ఎన్నిసార్లు ఇస్తా, వాడు బాగుట్టినా
వాడు బండి ఆపమన్నా లాక్కుంటాడు గబానా.
లాక్కుంటున్నాడు.
ఇంకా మా చిన్నోడు పొద్దు పొద్దున్నే మొదలేసాడండి. అంటే మా పిల్లలకి మార్నింగ్ టైము ఈవినింగ్ టైము సరదాగా బైక్ మీద రైడ్కి వెళ్ళే అలవాటు అయితే ఉంది. అంటే అక్కడ మా వారు అలాగే మామయ్య తీసుకెళ్తారనమాట. ఇంక ఇక్కడ మా నాన్న కూడా తీసుకెళ్ళమని మా చిన్నోడు ఒకటే గోల. ఇంకా బైక్ తాళం పోయింది, లేదంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెళ్దామని అట్లా ఏవో మాయ మాటలు చెప్తున్నారు. ఇంకా ఇదిగోండి ఇక్కడ అయితే చెప్పాను కదా మసాలా దోశ అనమాట. ఒక రెండు ఆలూస్ ఉన్నాయండి. ఆ రెండింటిని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఎటు దోశే కదా ఇవాళ ఇట్లా చేసుకుందాంలే అన్నట్లు ఇంక రెండే రెండు ఉన్నాయన్నమాట కరెక్ట్గా. అది కూడా మొన్న పూరీ కర్రీ చేశాను కదా, అది చేయగా మిగిలినవి ఈ రెండు. సో ఇంకా ఈ రెండింటితో కర్రీ చేద్దామా అంటే కర్రీ సరిపోదు కదా. సో ఇట్లా అయితే తలా ఒక దోశ అయినా వస్తుందని చెప్పేసి ఇంక ఇట్లా మసాలా దోశ అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కొంచెం జీలకర్ర వేసేసి అందులోనే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న అల్లము అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసేసి ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని అంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అవ్వాలి. అంటే అందులోనే కొంచెం పసుపు సాల్ట్ కూడా వేసేసాను. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇదిగోండి ఒక రెండు ఆలూస్ చెప్పాను కదా రెండే ఉన్నాయని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను. ఇంక ఇట్లా స్మాష్ చేసేసుకొని ఆలు మొత్తాన్ని కూడా వేసేసి ఫైనల్గా టేస్ట్కి సరిపడా కారం అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో టేస్ట్ బాగుండడం కోసమని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి అలాగే ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. ఫైనల్గా ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర ఉన్నదంతా పాడైపోయింది అనమాట. సో అందులోనే ఏవో ఒక నాలుగైదు ఆకులు కనిపిస్తే మంచిగా సర్లే వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇంకా కొంచెం అయితే వేసాను. సో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి దోశలోకి ఆలు మసాలా అయితే రెడీ అనమాట. సో ఇంకా ఎక్స్ట్రా అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతే సింపుల్గా మనం దోశ పైన అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా మూడే మూడు దోశలు అయితే వచ్చాయండి.
నాకు, నాన్నకి, అమ్మకి కరెక్ట్గా సరిపోయాయి. సో ఎటు సరిపోదులే అని చెప్పేసి పిల్లలకి ముందుగానే నేను ఎగ్ దోశ అయితే వేసాను అనమాట. సో వాళ్ళు ఎగ్ దోశ ఇష్టంగానే తింటారు. సో అందుకని చెప్పేసి పిల్లలకైతే ముందుగానే ఎగ్ దోశ వేసాను. అంటే ఎటు సరిపోదని చెప్పేసి ఎగ్ దోశ వేసానులేండి. అది కాకుండా దోశ వేసిన ప్రతిసారి ఏదో ఒకటి కొంచెం ఎగ్ దోశ కానీ లేదంటే ఆనియన్ దోశ ఏదో ఒకటి వేస్తూనే ఉంటాను. సో అట్లా పిల్లలకైతే ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి మా కోసమని ఈ మసాలా దోశ అయితే వేస్తున్నాను అనమాట. దోశ వేసుకున్న తర్వాత దోశ ఎర్రగా కాలిన తర్వాత ఇంకా ఇదిగోండి ఈ ఆలు మిక్స్ వేసుకొని మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఇంకా మసాలా దోశ రెడీ అనమాట. దీనికి మనం పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదు, దోశలు వేసుకుంటూనే ఉంటాము. ఇంకా ఆలు మసాలా అంటారా, ఆలూస్ని ఉడికించుకొని పెట్టుకుంటే చక్కగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి మసాలా కూడా రెడీ అవుతుంది. సో ఈ మాత్రం దోశ బయట తింటే ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఎందుకు చెప్పండి అంత ఖర్చు. సో హ్యాపీగా ఆలూస్ ఉన్నప్పుడు మనమే ఇంట్లో చేసుకుంటే అందరం కూడా కడుపు నిండా తినొచ్చు కదా. సో అది ఇంకా దీనిలోకి చట్నీ వచ్చేసి ఇది యాక్చువల్గా నిన్న చేశాను, పండుమిరపకాయల పచ్చడిలో పల్లీలు వేసి చేశాను అనమాట. పచ్చిమిర్చి లేవని చెప్పేసి నిన్న చేశాను. సో అది వాళ్ళకి కూడా ఉంటే ఇంకా ఆ చట్నీ వేసుకొని తింటున్నాము. ఇంక ఇదిగోండి మా షన్నుగాడు చూడండి, అసలు మా నాన్న తిననివ్వట్లేదు.
అరే
ఇక్కడ వీగుతాడు షన్విక్కో, తిన్నాయి ఫస్ట్.
నీ పెళ్ళైతే జుట్టాడు వచ్చిందిరా.
తిను తిను అన్నమాట.
వస్తావురా?
అమ్మమ్మ అమ్మమ్మ కనబడుతుంది.
అమ్మమ్మ కనపడతలేదు.
అమ్మడి అదే అంటే దాచేడా.
సో అదండి, చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయనివ్వట్లేదు. అసలు ఏ పని చేసుకొనివ్వరు, చేసే ప్రతి పనికి కూడా అడ్డొస్తూ ఉంటారనమాట. మా నాన్నేమో నన్ను తిడతారు, పనికి అడ్డొస్తుంటే పట్టుకోవేంటని చెప్పేసి. నేనేమో పట్టుకొని పట్టుకొని నాకెప్పుడు కొంచెం ఫ్రీ అవుతాను, నాకెప్పుడు టైం దొరుకుతుందా అని నేను ఎదురు చూస్తాను. ఇంకా వాళ్ళేమో అట్లా అంటారు. అయినా కూడా అసలు ఎంత అడ్డొచ్చినా ఏం చేసినా ఒక్క దెబ్బ కూడా వేయరండి. పిల్లల్ని కొట్టకుండా పెంచాలి అనే పాలసీతో మా నాన్న అసలు ఒక్క దెబ్బ కూడా వేయరనమాట. ఎంత చేసినా ఏం చేసినా కూడా, అంటే కొడితే వాళ్ళకేం తెలుస్తుంది అని చెప్పేసి అంటారు. సో అది. సో ఇంకా ఇదిగోండి ఇవి వచ్చేసి పెసలు అనమాట. చూసారు కదా ఇందాక, అంటే మూటల్లాగా ఉన్నాయి. సో అవేంటి అంటే కొన్ని రైస్, అంటే అవి ఏమంటారు ముడి బియ్యం అనమాట, బ్రౌన్ రైస్ కొన్ని, కొన్ని వచ్చేసి పెసలు మినుములు అనమాట. నాన్న వాళ్ళు పండించినవి. రైస్ అయితే మేము అసలు బయట కొనుక్కోము, పండిస్తారు కాబట్టి మేము కూడా అంటే అక్కడ మేము కూడా అత్తయ్య వాళ్ళు అయినా సరే మేము కూడా నాన్న వాళ్ళ దగ్గర తీసుకుంటాము, బయట అయితే కొనము. ఇంకా నాన్న వాళ్ళు కూడా పండించినవే ఉంచేసుకుంటారు. ఇంక ఇవి కూడా ఇవి కూడా పెసలు నాన్న వాళ్ళు పండించినవే. సో ఇవేంటి అంటే నేను మ్యాక్సిమం రేపైతే వెళ్తాను, సో వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకెళ్తాను అని చెప్పేసి అడిగాను. అందుకే ఇంకా నా కోసం అయితే కొన్ని ఇట్లా తీస్తున్నారు. సో ఇవి కూడా చూస్తున్నారు కదా, వీటిల్లో పుల్లలు అలాగే మట్టిగడ్డలు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఇవి మెషిన్స్ ద్వారా కట్ చేయించినవి కదా, సో ఎక్కువ పుల్లలు అండ్ మట్టి ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. అయితే అన్నీ కూడా అమ్మేశారు. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ క్రాప్ వేస్తారు కదా, సో అప్పుడు వేయడానికని ఇవి ఉంచారన్నమాట. అయితే నాకు కావాలి అని అడిగానని ఇంకా కొన్ని అయితే తీశారు. ఇంకా వీటిని అయితే ఇట్లా అన్నీ కూడా గ్రేడింగ్ గ్రేడింగ్ చేయాలన్నమాట. అంటే పుల్లలు అలాగే మట్టిగడ్డలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో అందుకని ఇంకా వీటిని అయితే గ్రేడింగ్ చేస్తుంది ఇక్కడ అమ్మ. అది వచ్చేసి జల్లెడ, అందులో ఉన్న చిన్న చిన్న మట్టిగడ్డలు అండ్ పొట్టు అదంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. సో ఇదిగోండి ఇవి ఆల్రెడీ గ్రేడ్ చేసేసినవి. ఇంకా ఇవి వచ్చేసి ఇంకా చేయాలన్నమాట. ఇంకా అట్లా అమ్మ అయితే చేస్తూ ఉంది. పెసలు కావాలని అడిగాను నేను, అయితే ఇంకా అమ్మ వాళ్ళు మినుములు కూడా పంపిస్తున్నారనమాట. అంటే ఈ సున్నుండలు అట్లా ఎప్పుడన్నా చేసుకోండి అని చెప్పేసి కొన్ని మినుములు అలాగే కొన్ని పెసలు అయితే తీసుకెళ్తున్నాను వెళ్ళేటప్పుడు. సో ఇంకా ఈ పెసలు చూడగానే నాకు పెసర పునుగుల కర్రీ అయితే తినాలనిపించిందండి. అసలు కర్రీ కూడా ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాము. అయితే టైంకి ఇక గుర్తొచ్చి తినాలనిపించింది. ఇంక అందుకని వెంటనే ఏం చేశానంటే కొన్ని గ్రేడ్ చేసిన పెసలు ఏంటి అంటే వేడి నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట. అంటే వాటర్ని బాగా బాయిల్ చేసుకొని ఆ వాటర్లో పెసలు వేసేసాను. నియర్లీ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందనమాట పెసలు నానడానికి. టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ఇంకా మొత్తం మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెమే కొంచెం వాటర్ వేసుకొని ఇదిగోండి పునుగులకి పునుగులు మనం ఎట్లయితే వేసుకుంటామో అట్లయితే ప్రిపేర్ చేసుకున్నాను బ్యాటర్. సో అందులో ఏంటి అంటే ఓన్లీ సాల్ట్ అలాగే కొంచెం బ్యాటర్ కొంచెం థిక్గా ఉంది అని చెప్పేసేసి కొంచెమే కొంచెం వాటర్ వేసాను. మరీ గట్టిగా ఉండకూడదు, అట్లని మరీ లూజ్గా కూడా ఉండకూడదండి. సో మరీ గట్టిగా ఉంటే పునుగులు గట్టిగా అయిపోయి మనకి తర్వాత కర్రీ చేసేటప్పుడు మసాలా అదంతా కూడా వెళ్ళదు పునుగులోకి. సో అందుకని కొంచెం మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. సో అందులో అయితే ఓన్లీ సాల్టే వేసాను, ఏమి వేయలేదనమాట. సో అది కరెక్ట్గా టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. అంటే వేడి నీళ్ళల్లో నానబెట్టాను కదా, నార్మల్గా అయితే హోల్ నైట్ నానబెడతాము. సో మనకి అప్పటికప్పుడు కావాలి అంటే ఇట్లా వేడి నీళ్ళల్లో నానబెట్టాము అంటే జస్ట్ ఒక two and half hours three అవర్స్లో మనకి నానిపోతాయి అన్నమాట. సో అది ఇంక అట్లా పునుగుల కోసం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ కర్రీ కోసం ఏంటి అంటే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అది వచ్చేసి ఆనియన్ అలాగే జీడిపప్పు పేస్ట్ అండి. సో గ్రేవీ కోసము ఆ పేస్ట్ కూడా వేసేసి ఆ పేస్ట్ అనేది మనకి ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా ఏ లోపు ఏంటి అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకొని ఇంకా పునుగులు అయితే వేసేసుకుంటున్నాను. రెండు ప్యారలల్గా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పునుగులు వేసి కర్రీ చేయాలి అంటే లేట్ అయిపోతుంది, అప్పటికే లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఈ పెసలు నానేసరికి నేను మళ్ళీ మిక్సీ చేసేసరికి లేట్ అయిపోయింది. సో అందుకే రెండు కూడా ప్యారలల్గా చేస్తున్నాను. సో ఇంక ఇదిగోండి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగులు వేసుకొని ఇట్లా కొంచెం మంచి కలర్లో మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. సో ఇదే విధంగా నేను రిమైనింగ్ బ్యాటర్తో కూడా పునుగులు అయితే వేసేసుకున్నాను అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఆనియన్ పేస్ట్ వేసాం కదా, ఆ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టొమాటోస్ని ఇదిగోండి ఇట్లాగా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. సో ఈ టొమాటో ప్యూరీ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారము, అలాగే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఆ పచ్చివాసన అంటే స్పైసెస్ వేసాం కదా, సో అవి కూడా ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏంటి అంటే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టేసుకొని ఆ గుజ్జు తీసుకొని వేసుకున్నాను. అందులోనే ఆ పులుపు బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒక త్రీ కప్స్ చొప్పున వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ మనం బాయిల్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. సో ఈ లోపు ఏంటి అంటే ఇదిగోండి ఇందాక ఫ్రై చేసుకున్న పునుగులు ఉన్నాయి కదా, సో ఈ పునుగుల్లో మనకి లోపల వరకు అంటే ఆ స్పైసెస్ కానీ ఆ పులుపు కానీ లోపల వరకు వెళ్ళడానికి అని చెప్పేసి నేను వీటిని హాఫ్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఏంటి అంటే స్పైసెస్ అవన్నీ కూడా పునుగు లోపల వరకు వెళ్ళి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, బట్ డైరెక్ట్గా కంటే కూడా ఇలా వేసుకుంటే స్పైసెస్ మొత్తం బాగా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అది నేనైతే హాఫ్గా కట్ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత చింతపండు పులుసు వేసాం కదా, టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం గడ్డ అయితే వేసాను. వేసేసి ఈ పునుగులు కూడా వేసేసి మనకి ఇంకా వాటర్ అంటే మంచిగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకున్నాము అంటే మనకి పెసర పునుగుల కర్రీ రెడీ అనమాట. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ వాటర్ మొత్తం కూడా మనకి ఇట్లా మంచిగా గ్రేవీ లాగా అయిపోయాయి. సో ఇందులో మీరు చింతపండు పులుసు, బెల్లము ఆప్షనల్ అండి. సో అవి వేసుకోకుండా ఓన్లీ ఆ స్పైసెస్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేను ఒకసారి అట్లనే చేశాను, కానీ ఒకసారి ఇట్లా కూడా ట్రై చేద్దాము అన్నట్లు ఇవాళ అయితే ఇట్లా చేశాను అనమాట. సో ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది. అండ్ బెల్లము చింతపండు వేసుకోకుండా ఓన్లీ ఆ స్పైసెస్తో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో రెండు విధాలుగా ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. సో అది ఫైనల్గా ఉంటే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి, నా దగ్గర లేదని నేనైతే స్కిప్ చేశాను అనమాట. సో అదండి ఇవాళ అయితే ఇట్లా పెసర పునుగుల కర్రీ తినాలనిపించి లంచ్లోకి ఇలా చేశాను. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
సో ఇంకా ఇది ఫ్రెండ్స్, మేమైతే తినేసి పడుకున్నాం అనమాట. ఇవాళ ఎండ మామూలుగా లేదు. సో అందుకే కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకున్నాము, జస్ట్ ఇప్పుడే లేచాము. సో ఇంకా ఈవినింగ్ స్నాక్ వచ్చేసి వాటర్ మిలన్ ఉందన్నమాట. ఇదిగోండి వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చాను, పిల్లలు అయితే తింటూ ఉన్నారు.
సో అది ఇంకా మేమైతే రేపు వెళ్ళిపోతున్నాం అబ్బా. రేపు అంటే సాటర్డే అనమాట, ఇవాళ ఫ్రైడే, రేపు సాటర్డే ఇంకా మా ఊరైతే వెళ్ళిపోతున్నాము. సో స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, సో ఇంకా వెళ్ళిపోతున్నాము. సో వెళ్ళి వీడికి కావాల్సిన ఏమన్నా బట్టలు కానీ అట్లా చిన్న చిన్న షాపింగ్ అయితే చేసుకో చేద్దామని అనుకుంటున్నాను. మరి తెస్తే మా వారు తీసుకొస్తే ఓకే, లేదంటే అట్లా చిన్న చిన్నవి అయితే తీసుకోవాలి. సో ఇంకా హోమ్ టూర్ అడుగుతున్నారు కదా అమ్మ వాళ్ళది, ఇంకా రేపేమో వెళ్ళిపోతున్నాను. ఇంట్లో అంటే ఎక్కడక్కడే ఉన్నాయన్నమాట. సో ఏం చూపిద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. సో వీలైతే రేపేమన్నా షూట్ చేసి షేర్ చేస్తాను, వీలైతే. ఎవరు కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. సో ఓకేనా. సో ఇంకా ఇది ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.